హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. 2 రోజుల నుంచి ఊరి ప్రయాణాలు చేస్తా, తల స్నానం చేస్తా, తలకైతే అసలు ఆయిల్ రాయలేదు. అందుకని ఇంక ఈరోజు ఉదయాన్నే తలకైతే ఆయిల్ పెడుతున్నాను. తలకి కొబ్బరి నూనె రాసుకోకపోతే నాకు తలంతా చీదర చీదరగా ఉంటుంది, అంతా జుట్టు అంతా రేగినట్టుగా ఉంటుంది. అసలే నా జుట్టు గరుకు జుట్టు కదా, ఇంకా కొబ్బరి నూనె రాయలేదనుకోండి మొత్తం జుట్టు అంతా పైకి లేసినట్టుగా అంతా చెమట పోసి చీదరగా అనిపించుద్ది. అందుకనే తల స్నానం చేసిన ఒక్కరోజు జుట్టు ఆరనిస్తాను, తర్వాత రోజు మాత్రం తలకి కొబ్బరి నూనె పెట్టుకోవాల్సిందే. కొబ్బరి నూనె రాసుకుంటా ఇలా మసాజ్ చేసినట్టు రుద్దుకుంటా ఉంటుంటే హాయిగా ఉందనుకోండి, తలనొప్పి లేకుండా నిద్ర వస్తున్నట్టుగా హాయిగా ప్రశాంతంగా ఉంది. ఎవరన్నా ఆయిల్ రాస్తా మర్దనా చేస్తే ఎంత బాగుంటుందో కదా, భలే నిద్ర వచ్చినట్టుగా అనిపించింది. నవీన్ అయితే బాగా మసాజ్ చేస్తాడు, కాకపోతే వాడు నిద్రపోతున్నాడు. మధ్యాహ్నం టైంలో అనుకోండి పిల్లలు ఖాళీగా ఉంటారు కదా, ఈరోజు స్కూల్ కూడా లేదు. ఇంకా అప్పుడు వాళ్ళని కొబ్బరి నూనె రాయమంటే మసాజ్ చేసినట్టుగా బాగా రాస్తారు. ఇంకా అప్పుడు దాకా ఉండలేక చిరాకుగా అనిపించి ఇంకా తలకైతే నూనె రాసేసి ఇంక ఇదిగోండి ముడైతే పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే మనం హాయిగా పనులు అయితే చేసుకోవచ్చు. ఇంకా వంటగదిలోకి వచ్చేసి పని అయితే మొదలు పెట్టేశాను. ముందు ఇంకా ఈరోజు వేడి నీళ్ళు తాగుదాం అనుకుంటున్నాను. 2 రోజుల నుంచి ప్రయాణం చేస్తా ఇంకా ఏంటో కొంచెం నీరసంగా అనిపిస్తుంది, అందుకని ఇంకా ఉదయాన్నే వేడి నీళ్ళు అయితే తాగుతున్నాను. ఈరోజు సండే కదా, ఇంకా పిల్లలకు కూడా స్కూల్ లేదు, వంట కొంచెం లేటుగా చేసినా కూడా ఇబ్బంది ఉండదు కదా, అందుకని ఇంకా ఉదయాన్నే అయితే వేడి నీళ్ళు తాగుతున్నాను. ఇంకా నవీన్ కూడా నిద్ర లేచాడు, ఇంకా నవీన్కి కూడా ఇస్తున్నాను వాటరు. నిమ్మకాయలు ఉంటే నిమ్మకాయ పిండుకొని తాగుదాం అనుకున్నాను, కాకపోతే ఇంట్లో అయితే నిమ్మకాయలు లేవు, అందుకని ఇంకా ఉట్టి వేడి నీళ్ళే తాగుతున్నాను. అసలు 1-2 రోజులు ప్రయాణం చేస్తేనే హెల్త్ బాగుంటుందండి. ఆ ప్రయాణాలు కూడా ఉదయం నుంచి సాయంత్రం దాకా ప్రయాణం చేస్తుంది ఏమి కాదు. ఒకరోజు ఉదయం వెళ్ళాము, మధ్యాహ్నానికి ఇంటికి వచ్చేసాము. తర్వాత రోజైతే ఉదయాన్నే వెళ్ళాము, 10 గంటలకు 11 గంటలకల్లా ఇంటికి వచ్చేసాము. అయినా కానీ ప్రయాణం చేస్తే ఏందో చిరాకుగా అనిపించిద్ది, అస్సలు ఒంట్లో బాగుండదు అనుకోండి. ఇంట్లో ఎంత పని చేసినా, పొలం వెళ్ళి ఎంత పని చేసినా అంత అలసట రాదు, కానీ ప్రయాణం చేస్తే మాత్రం ఎక్కడ లేని అలసట వచ్చిద్ది. ప్రతి ఒక్కళ్ళు ఇదే చెప్తారు, ప్రయాణం చేస్తే ఎక్కడ లేని అలసట నీరసం వచ్చిద్ది అంటారు. రోజు పొలం వెళ్ళి పొలం పనులు చేసినా కానీ వాళ్ళకి అంత నీరసం అనిపించదు అంటారు. ఇంకా పని స్టార్ట్ చేయాలిగా, బూస్ట్ కోసం అయితే వేడి నీళ్ళు అయితే తాగేశాను. ఇంక ఇప్పుడైతే కొంచెం హుషారు వచ్చేసిద్ది. ఇంకా పని అయితే మొదలుపెట్టాను. ముందు కూర అయితే చేస్తున్నాను. ఇంకా సండే రోజు అంటే మా ఇంట్లో టిఫిన్ చపాతీలే ఉంటాయి. చపాతీలోకి అయితే కూర చేస్తున్నాను. చపాతీల్లోకి అన్నంలోకి రెండింటికి కలిపి ఒకటే కూర అయితే చేస్తున్నాను. ఈ సండే అయితే చికెన్ తీసుకురావట్లేదు, పోయిన సండేనే తీసుకొచ్చాము. ప్రతి సండే చికెన్ తెచ్చుకోము, మధ్యలో ఒక వారం 2 వారాలు గ్యాప్ ఇస్తాము, తర్వాత ఇంకా మళ్ళీ చికెన్ తెచ్చుకుంటాము. అందుకని ఈరోజు సండే స్పెషల్గా ఇంకా ఎగ్ అయితే చేస్తున్నాను. ఈ మధ్య సండే కొంచెం స్పెషల్గా ఉంటుందిలే, పిల్లలు కూడా కొంచెం వెరైటీగా తింటారులే అని చెప్పేసి ఎగ్ వేసి కూర అయితే చేస్తున్నాను కదా. నా వీడియోలు చూసే వాళ్ళకైతే అర్థమైద్ది, ప్రతి ఆదివారం ఇలా ఎగ్స్ తోటి కూర అయితే చేస్తాను.
కూర అనేది త్వరగా అయిపోవటానికి, టేస్ట్గా ఉండటానికి నేనైతే ఈ ప్రాసెస్ ఫాలో అవుతాను. ఇంకా టమాటాలు అయితే హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నాను. వాటిని ముక్కలుగా కట్ చేసి మిక్సీకి అయితే వేసాను. మిక్సీకి వేసేటప్పుడే ఒకేసారి వెల్లుల్లి వేసాను, అల్లం వెల్లుల్లి, ఇంకా మనకు కావాల్సిన మసాలా వేసుకోవచ్చు. అంటే పొడి మసాలా వేయలేం కానీ తడి మసాలా లాంటిది వేసుకోవచ్చు. కూర అనేది చప్పదనం లేకుండా ఉండటానికి కొంచెం చింతపండు అయితే వేసాను. చింతపండు పులుసైనా వేసుకోవచ్చు. మళ్ళీ పులుసు తీసి పోయటం మళ్ళీ అదొక టైం వేస్ట్ అని చెప్పేసి నేనైతే ఒకేసారి మిక్సీలో వేసేసాను. కొంచెం నీళ్ళల్లో వేసి నానబెట్టాను. చింతపండు కొంచెం గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కదా, చింతపండు అనేది ఎండిపోయినట్టు ఉంటుంది. ఇంకా అందుకనే వాటర్లో వేసి కాసేపు నానబెట్టి ఒకేసారి మిక్సీకి వేసేసాను. ఇంక ఇదిగోండి కూర కూడా పొయ్యి మీద వేసాను. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే చపాతీలు. ఇంకా చపాతీలకు కూడా పిండి అయితే కలిపి పక్కన పెట్టేశాను. కూర కూడా రెడీ అవుతుంది. ఈ కూర ఎగ్స్ వేసి చేస్తాను. ఎగ్స్ వేసి కూడా ఈసారి వెరైటీగా చేస్తున్నాను. గుడ్లు ఉడకబెట్టి చేయకుండా ఆమ్లెట్ లాగా పోసి కొంచెం వెరైటీగా చేస్తున్నాను. తర్వాత చూడండి, ఇప్పుడైతే ప్రస్తుతానికి చపాతీలోకి ఉపయోగపడే విధంగా అయితే కర్రీ చేస్తున్నాను. ఓన్లీ ప్లెయిన్గా అయితే ఇలా చేశాను. ఇప్పుడు వేసిన మసాలా అయితే ధనియాల పొడి ఇంట్లో లేదు, అయిపోయింది. అందుకని కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు ఉంటాయి కదా, అవైతే రోట్లో కొంచెం కచ్చాపచ్చాగా దంచి వేసాను. మసాలా ఫ్లేవరు కొంచెం కూర అనేది టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి కొంచెం మసాలా అయితే వేసాను. ఇంకా మసాలా వేసేటప్పుడు కరెంటు పోయింది. ఈ చపాతీల్లోకి కూర అయితే ఇంక ఈ విధంగా చేశాను. తర్వాత ప్రాసెస్ అనేది తర్వాత చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, నేను కూర ఎలా చేశానో అర్థమైంది. ఇంక ఇప్పుడైతే అంట్లు కడగటానికి వెళ్తున్నాను. డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఇంక ఇదిగోండి స్టీల్ కబ్బర్ ఒకటి తీసుకొచ్చాను. ఇదైతే అంట్లు రుద్దుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. కాకపోతే అన్నీ అంట్లు రుద్దితే బాగుండదు, కొంచెం ఎక్కువ అంటుకొని పోయి ఉంటాయి చూడండి, పెరుగు కానీ అన్నం గిన్నెలు కానీ, ఇంకా అవి రుద్దుకోవడానికి బాగుంటుంది. ఈరోజు ఓపెన్ చేస్తున్నాను ఈరోజు, ఎందుకంటే నిన్న పొంగల్ చేశాను కదా, మసిగిన్నె ఉంది చూడండి. ఇదిగోండి పుల్లల పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద పొంగల్ చేశాను కదా, మొత్తం నల్లంగా మసి అనేది అంటేసింది. ఈ మధ్య మసి అంటులు రుద్దక చాలా అవుతుంది. అందరం గ్యాసుల మీదే వాడుతున్నాము. అంతకుముందు అయితే నీళ్లు కాగబెట్టుకునే వాళ్ళం. ఒక సంవత్సరం నుంచి నీళ్ళు కూడా కాగబెట్టుకోవట్లేదు, చన్నీళ్ళే పోసుకుంటున్నాము. బాగా చలి ఎక్కువగా ఉందనుకున్నప్పుడు ఆ ఒక్క నెల 2 నెలలు గ్యాస్ మీద కాగబెట్టుకొని పోసుకుంటున్నాము. అసలు పుల్లల పొయ్యి ముట్టించట్లేదు. మసి అంట్లు కడక కూడా చాలా రోజులు అవుతుంది. ఇంకా ఈరోజే రుద్దుతున్నాను, అందుకే స్టీల్ కబ్బర్ కొత్తదైతే ఓపెన్ చేశాను. పాతది ఉంది, ఇంకా పాత దాన్ని పెట్టి బాగా పోదులే అని చెప్పేసి కొత్తది ఓపెన్ చేశాను. మసి అంట్లు రుద్దుకోవడానికి అంతకుముందు అయితే పొట్టు ఉంటుంది, లేదనుకోండి మనం పుల్లల పొయ్యి ముట్టించుకుంటాం కదా, అందులో బూడిద వచ్చింది, ఆ బూడిద పెట్టి కానీ రుద్దేవాళ్ళం. ఇప్పుడు పుల్లల పొయ్యి ముట్టించట్లేదు, పొట్టు రావట్లేదు. పొట్టు అంటే వడ్లుకి వచ్చింది కదా పొట్టు, అది హోటల్ వాళ్ళు పొట్టు పొయ్యి ఉండేది అంతకు ముందు రోజుల్లో. ఆ పొట్టు పొయ్యిలో ఈ పొట్టేస్తే మొత్తం కాలిపోయి నల్లగా వచ్చిద్ది. దాంతో అంట్లు రుద్దుకుంటే మసి అంట్లు తెల్లగా మెరుస్తూ ఉంటాయి అనుకోండి. అందులో కొంచెం సరుపు కలిపి అంట్లు రుద్దితే అసలు తెల్లంగా తల తల మెరుస్తూ ఉంటాయి. కాకపోతే ఇంక ఇప్పుడు అవన్నీ దొరకట్లేదు కదా, అందుకనే స్టీల్ కబ్బర్ అయితే వాడుతున్నాను. స్టీల్ కబ్బర్ పెట్టి రుద్ది చూపిస్తాను ఎలా పోయిద్దో. ఇది రుద్దుతుంటే నాకు అర్థమైంది ఏంటంటే, గట్టిగా రుద్దే కంటే మామూలుగా మనం ఇలా తుడుస్తాం చూడండి, ఇలా గట్టిగా అదిం పెట్టి తుడిస్తే బాగా క్లీన్గా పోతుంది. అదిం పెట్టి గట్టిగా రుద్దే కంటే కూడా ఇలా తుడిస్తేనే మసి అనేది బాగా పోతుంది. అందుకనే రుద్దకుండా ఇంక ఇలా తుడిచినట్టుగా రుద్దాను. మసి మాత్రం బాగా పోయిందండి. 2 సార్లు అయితే రుద్దాను. 2 సార్లు రుద్దేటప్పటికి చూడండి చాలా నీట్గా ఉంది కదా, ఇంత కూడా మసి అనేది లేదు. మసి లేకుండా చూడండి ఎంత నీట్గా ఉందో గిన్నె. ఇంకా మనం గ్యాస్ పొయ్యి మీద వండుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలాగనే ఉంది. గిన్నె అస్సలు పాడవలేదు, బాగుంది. స్టీల్ కబ్బర్ మాత్రం ఇలాంటి వాటికి బాగా పనిచేసింది. నార్మల్గా మనం షాపుల్లో తీసుకుంటాం చూడండి 10 రూపాయలు ఇవి, అవైతే బాగా పనిచేయవు. అవి గట్టిగా రుద్దినా మన చేతులకు కూడా గాయాలవుతాయి. అందుకని ఇలాంటి స్టీల్ కబ్బర్స్ మాత్రం బెటరు. గిన్నెల మీద కూడా ఇంకా గీర్లు అనేవి పడకుండా నీట్గా ఉంటాయి. ఒక 10 రూపాయలు ఎక్కువైనా సరే ఇలాంటివి తెచ్చుకుంటే బాగుంటాయి. డీమార్ట్లో అయితే దొరుకుతున్నాయి ఇవి. విడిగా షాపుల్లో అయితే నాకు తెలియదు ఉంటాయో లేదో. డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఇలాంటివి 1-2 తెచ్చిపెట్టుకుంటాను. ఫ్రిడ్జ్లో కొన్ని ఖాళీ అయిన కవర్లు అవి ఉంటే తీసేస్తున్నాను. ఇదైతేనేమో కరివేపాకు వేసి పెట్టాను. కరివేపాకు అయిపోయింది, ఇంక ఎండిపోయినట్టుగా వచ్చేసింది. అందుకని ఆ కవర్ అయితే తీసాను. ఇంకా కవర్ తీసేటప్పుడు పైన కొంచెం ఇంకేదో డస్ట్ అనేది ఉంటే అది ఆ కవర్తో క్లీన్ చేశాను. ఇంకొకటేమో పూలు ఉన్నాయి. అంతకుముందు పూలు తెప్పించి పేపర్ వేసి కవర్లో పెట్టాను. ఎంత పేపర్ వేసి పెట్టినా సరే మరిన్ని రోజులు వాడలేదనుకోండి పాడైపోతాయి కదా, ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ. ఇంకా పూలు కూడా పాడైపోతే ఆ కవర్ కూడా తీసేసాను. ఇంకా వేరే 1-2 కవర్స్ ఉంటే అవి కూడా తీసి పడేసాను. ఇంకా ఎగ్స్తో ఇప్పుడు వెరైటీగా కూర చేస్తున్నాను. మనం ఆమ్లెట్లు పోసుకుంటాం కదా, ఆమ్లెట్లు పోసుకున్నప్పుడు ఉప్పు కారం వేసి కలుపుతాము. నేనైతే ఓన్లీ ఉప్పు వేసి కలిపాను. కూరలో వేస్తున్నాం కదా, కూరలో కారం ఉంటుందని. ఇంకా బాగా ఇదిగోండి మిక్సర్ తీసుకొని అయితే కలిపాను. కలిపి మనం గుంట పునుగులు పోస్తాం చూడండి, అందులో పోస్తున్నాను. గుంట పునుగుల్లాగా బాగా పొంగినట్టుగా వస్తాయి. ఫస్ట్ నేను అనుకోవటం ఆమ్లెట్ లాగా పోసి ముక్కలుగా కట్ చేసి కూరలో వేద్దాం అనుకున్నాను. తర్వాత గుర్తుకొచ్చింది, యూట్యూబ్లో ఒకసారి చూశాను, ఒకళ్ళు ఇలా గుంట పునుగుల్లాగా పోసి ఫ్రైడ్ రైస్ చేశారు. పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టారు అలా చేసి, బాగుంది అనిపించింది. ఇంకా నాకు ఇప్పుడు సడన్గా గుర్తుకొచ్చింది ఆ విషయం. ఇంక నేను కూడా గుంట పునుగులు తీసుకొచ్చి అందులో అయితే పోసి ఇదిగోండి మూత అయితే పెట్టేశాను. గ్యాస్ సిమ్లో పెట్టేశాను. గ్యాస్ హైలో ఉండకూడదు, గ్యాస్ అనేది సిమ్లో ఉండాలి, లేదనుకుంటే అడుగు మాడిపోయిద్ది. ఇంక ఇదిగోండి తీస్తున్నాను. బాగానే ఉన్నాయి, బాగానే వస్తున్నాయి, ఎక్కువైతే అంటుకోవట్లేదు. ఇంకొంచెం సేపు ఉంచామనుకోండి పైన కూడా బాగా కాలిద్ది. కాకపోతే ఎక్కువసేపు ఉంచితే మాడతాయేమో అని ఫస్ట్ టైం కదా ఇలా చేయటం, అందుకనే వెంటనే తీసి తిప్పేస్తున్నాను. బాగానే పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయి.
ఇంకా నాన్ స్టిక్కీ అనుకోండి అసలు అడుగు అనేది అంటకుండా బాగా వస్తాయి. కాకపోతే ఇది కొంచెం ఇనపదు కదా, కొంచెం రావటానికి కొంచెం కష్టంగానే ఉంటుంది. నాన్ స్టిక్కీ వచ్చినంత బాగా రావు కదా ఇవి, అయినా కూడా బాగానే వస్తున్నాయి. ఎగ్స్ ఉడకబెట్టకుండా ఇలా వెరైటీగా చేయడానికి కారణం ఏంటంటే ఇంట్లో ఎగ్స్ ఎక్కువ లేవు, 3 ఉన్నాయి. ఈ 3 ఒక పూటకే వస్తాయి. మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ సపరేట్గా మళ్ళీ వండుకోవాలి, లేదనుకోండి షాప్ నుంచి తెప్పించి వండాలి. అందుకని ఎప్పుడు ఎగ్స్ వేసి వండుతున్నాను కదా, ఈసారి వెరైటీగా చేద్దామని చెప్పేసి ఇలా చేశాను. నాకు 3 ఎగ్స్కి ఇలా చిన్న చిన్న గుంట పునుగుల్లాగా ఒక 10 11 వచ్చినాయి. అన్నీ బాగా పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయి. ఇంకా వీటిని అయితే కూరలో వేస్తున్నాను. ఉదయం చపాతీల్లోకి చేశాను కదా కూర, ఆ కూరే చపాతీల్లో కానీ కూర కొంచెం లూజు లూజుగా చేశాను. ఇంకా ఇవి వేసి కాసేపు ఉడకబెట్టాను అనుకోండి, కూర గ్రేవీ అనేది బాగా సరిపోయిద్ది. మరీ లూజుగా ఉన్నా కూడా మనం చారు పోసుకున్నట్టు ఉంటుంది. కూర అనేది కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు వేసిన ఆమ్లెట్లకి ఈ కూరలోని ఉప్పు, కారం, మసాలా అన్నీ బాగా పట్టే విధంగా ఒక్క 10 నిమిషాలు గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని ఉడకనిచ్చామంటే ఈ ఆమ్లెట్లు కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. కానీ నేను ఇప్పుడేలండి ఫస్ట్ టైం చేయటం, ఎప్పుడైతే ఇలా చేయలేదు. నార్మల్గా కోడిగుడ్లు ఉడకబెట్టే చేశాను. కాకపోతే చూడటానికి మాత్రం బాగున్నాయి. ఇంకా ఆమ్లెట్లే కదా, ఇంకా కోడిగుడ్డే కదా, రుచిలో తేడా ఏముంటుంది. తక్కువ ఎగ్స్ ఉన్నప్పుడు మరింత కూర చేసుకొని తినాలంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చూడండి బాగా పొంగి పెద్ద పెద్ద వాటిలాగా వచ్చినాయి కదా. నాకు 3 ఎగ్స్ అయినట్టయితే సరిపోయే కాదు, సాయంత్రం మళ్ళీ వేరే ఎగ్స్ తెప్పించి వండాల్సి వచ్చేది. ఈ ఎగ్స్ అయితే మరిన్ని వచ్చినాయి. మనిషికి 3 చొప్పున 2 పూటలు తినొచ్చు చక్కగా. కూర కూడా గ్రేవీ ఇంక ఈ విధంగా ఉంటే సరిపోయిద్ది. లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర వేసుకున్నామంటే కూర మాత్రం టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకా ప్రతి ఆదివారం ఎగ్స్ తిని పిల్లలకు బోరు కొట్టిద్ది కదా, ఈ ఆదివారం అనేది కొంచెం వెరైటీగా ఈ విధంగా అయితే చేశాను. నా వీడియోలు చూసేవాళ్ళు తప్పనిసరిగా లైక్ ఇవ్వండి. వీడియో మీకు నచ్చుతుందా నచ్చట్లేదా ఎలా ఉంటుందని కామెంట్ కూడా పెట్టండి. ఓకేనండి, బాయ్. మళ్ళీ రేపు ఇంకో వీడియోలో కలుద్దాం.